Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఈరోజు రైతుల ఖాతాలలో కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులనేది కూడా నేరుగా ఈ జిల్లాల రైతులకు మాత్రమే డబ్బులు కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఎందుకంటే వెంటనే కూడా ఈ తేదీలోపు ఏ రైతులైతే ఇలా చేసి ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఇవాళ డబ్బులు అనేది కూడా ఈ జిల్లాలకు జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతగా రెండు వేల రూపాయలు అయితే ఈ నెల ఇరవై నాలుగున జమ కాబోతున్నాయి. మొదటగా ఇవాళైతే ఈ ఏడు జిల్లాలకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే ఏడు జిల్లాల రైతులు మొదటగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈకేవైసీ అనేది కూడా ముందుగా ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని మీరు భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకుని మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకున్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మొదటగా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఈ పంతొమ్మిదో విడతగా అయితే రెండు వేల రూపాయలు అయితే విడుదల కాబోతున్నాయి. రైతులందరి ఖాతాలలో కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున బీహార్లో జరిగే బహిరంగ సభలో కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేరుగా కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా అందజేయబోతున్నారు. Thank you for watching our video.